హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను మీ ఎస్ఎస్ హోమ్ కిచెన్. ఈరోజు అయితే మేము బయటకు వచ్చేసాం అలా సరదాగా పిజ్జా హట్కి. మీలో ఎంతమందికి పిజ్జా అంటే ఇష్టం కామెంట్ చేయండి. అలాగే ఐస్ క్రీమ్ కూడా ఏ ఫ్లేవర్ నచ్చుతుందో కామెంట్ చేయండి కింద. నా వీడియోలు మీ వరకు చేరాలంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నోట్ నేను అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ మీ ఫోన్లోకి వచ్చేస్తుంది. ఇక్కడైతే మనకు నచ్చిన burger, pizza and momos, chicken అన్నీ ఉన్నాయి. పిజ్జాలు అయితే చాలా రకాలు ఉన్నాయి. మేమైతే ఒక వెజ్ పిజ్జా, ఒక చికెన్ పిజ్జా చెప్పేసాం. ఐస్ క్రీమ్స్ చూస్తున్నాం ఏ ఫ్లేవర్ బాగుంటుందో అనేసి. మేము మనం ఎక్కువ తినేదైతే వెనీలా కదా, నేనైతే ఎక్కువ తినేది వెనీలా, చాక్లెట్ ఏ ఫ్లేవర్ తింటాను. మీరు ఏ ఫ్లేవర్ తింటారో కింద కామెంట్ చేయండి. కొన్ని ట్రై చేస్తున్నాను, ఫ్లేవర్స్ బాగున్నాయి. కాకపోతే నేను స్ట్రాబెర్రీ ఒకటి, వెనీలా ఒకటి చెప్పా. Pista, strawberry, Alphonso and chocolate flavour, nuts flavour, mango flavour చాలా వరకు ఉన్నాయి ఐస్ క్రీమ్స్. కాస్ట్ కూడా తక్కువే ఉంది. అంబియన్స్ అయితే బాగుంది, నీట్గా సైలెంట్గా బాగుంది. మేము చెప్పిన ఐస్ క్రీమ్ వచ్చేసింది, స్ట్రాబెర్రీ అండ్ వెనిల్లా. తిని టేస్ట్ చేసి చెప్తాను మీకు ఎలా ఉందో. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఇప్పుడు టేస్ట్ చేద్దాం. బాగుంది స్ట్రాబెర్రీ ఫ్లేవర్. మీరు తింటారా? తినండి కొంచెం. ఇది మా కోడలు. స్ట్రాబెర్రీ అయితే బాగుంది. మేము చెప్పిన పిజ్జా అయితే వచ్చేసింది. ఒకటి వెజ్ పిజ్జా అండ్ ఒకటి నాన్ వెజ్ పిజ్జా. ట్రై చేస్తాం సాస్ వేసుకొని ఒకసారి ఎలా ఉంటుందో చూద్దాం. Without onions. Taste బాగుంది. మనకు నాన్ వెజ్ కదా, నాన్ వెజ్ లేనిదే ముక్క దిగదు. కాకపోతే ఆ రోజు మండే కాబట్టి ఎట్లా కాంప్రమైజ్ కావాల్సిందే వెజ్ పిజ్జా తోటి.
బాగుంది టేస్ట్ మాత్రం. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి మన ఛానల్ని. Thanks for watching. Bye.